Telangana రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా మరో తీపి కబురు ప్రకటన. 70 ఏళ్లు దాటితే 15% అదనపు పెన్షన్కి సంబంధించి తెలంగాణ గవర్నమెంట్ ఈ ఉద్యోగులకు కీలక ఉత్తర్వులను అయితే రాత్రికి రాత్రే విడుదల చేయడం జరిగింది. రేవంత్ సర్కారు తెలంగాణకి సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ని అయితే తీసుకురావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో పదవీ విరమణ చేసిన న్యాయాధికారులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. 70 సంవత్సరాలు దాటిన రిటైర్డ్ న్యాయ అధికారుల మూల పెన్షన్పై అదనంగా మరో 15% చెల్లించాలని ఆదేశిస్తూ సాధారణ పరిపాలనా శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణ రాష్ట్ర రిటైర్డ్ న్యాయాధికారుల సంఘం దీర్ఘకాలంగా చేస్తున్న విజ్ఞప్తిని ప్రభుత్వం మన్నించి ఈ నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులకు 70 నుంచి 75 ఏళ్ల వయసులో మూల పెన్షన్ అధికంగా 15% చెల్లింపులు జరుగుతున్నాయి. అయితే 2023 జూలై 24న సాధారణ పరిపాలనా శాఖ జారీ చేసిన ఉత్తర్వుల్లో భాగంగా 70 నుంచి 75 ఏళ్ల వయసు గల రిటైర్డ్ న్యాయ శాఖ అధికారులకు ఎంత అదనపు మొత్తం చెల్లించాలనే అంశంపై స్పష్టత అయితే లేదు. దీంతో రిటైర్డ్ న్యాయాధికారులు తమకు కూడా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే అదనపు పెన్షన్ సౌకర్యం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ అస్పష్టత వల్ల గతంలో రిటైర్డ్ న్యాయాధికారులు పెన్షన్ పొందే విషయంలో సమస్యలు ఎదుర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న పెన్షన్ అదనపు మొత్తాల పట్టికలో 70 నుంచి 75 ఏళ్ల మధ్య ఉన్న వారికి 15% అదనపు పెన్షన్ ప్రస్తావన లేకపోవడం దీనికి ప్రధాన కారణంగా ఉంది. గతంలో 80 ఏళ్లు దాటిన వారికి మాత్రమే అదనపు పెన్షన్ చెల్లింపులు ఉండేవి. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర రిటైర్డ్ న్యాయాధికారుల సంఘం తమ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చింది. న్యాయాధికారులు సుదీర్ఘ సేవలను గుర్తించి వారి వృద్ధాప్యంలో అధిక భద్రత, ఆర్థిక భద్రత కల్పించేందుకు ఈ నిర్ణయం తీసుకుంది. సో తాజాగా జారీ అయిన ఉత్తర్వుల ప్రకారంగా 70 నుంచి 75 ఏళ్ల మధ్య వయసు గల రిటైర్డ్ న్యాయాధికారులకు వారి యొక్క మూల పెన్షన్పై 15% అదనంగా మొత్తాన్ని చెల్లిస్తారు. సో ఈ ఉత్తర్వులు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వర్తించే విధంగా అనుసరించి నిబంధనలు రూపొందించారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం రిటైర్డ్ న్యాయ అధికారుల సంఘంలో సంతోషాన్ని అయితే నింపింది. సో ఈ నిర్ణయం ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమానికి ఇస్తున్న ప్రాధాన్యతను మరోసారి నిరూపించిందని రిటైర్డ్ న్యాయాధికారుల సంఘం అధ్యక్షులు ఒక ప్రకటనలో పేర్కొన్నారు.